Hi, this is Radhika. Welcome back to my channel. ముందుగా అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బర్త్డే సెలబ్రేషన్స్ కోసము వాళ్ళు ఒక రిసార్ట్ని అయితే బుక్ చేశారు. ఆ రిసార్ట్ హోమ్ టూర్ అయితే చూసేద్దాం. అయితే బర్త్డే సెలబ్రేషన్ కంటే ముందే ఆ రోజు నైట్ బయలుదేరే ముందు రోజు మొత్తం డెకరేషన్ చేసి నిక్కీని సర్ప్రైజ్ చేద్దామని అనుకున్నారు. అందుకోసం నైట్ మొత్తం డెకరేషన్ చేసి మార్నింగ్ వాడు లేవగానే బర్త్డే సెలబ్రేషన్స్ చెప్పి వాడిని హ్యాపీ చేశారు. ఇంకా ఆ తర్వాత మేము రిసార్ట్కి వెళ్ళే ముందు అన్నీ మనకు కావాల్సిన అన్ని లగేజ్లు ప్యాక్ చేసుకొని ఇంకా రిసార్ట్కి అయితే వెళ్తున్నాము. మా ఫ్యామిలీ మేమైతే వెళ్తున్నాము. మా పిల్లలు అయితే ఎప్పుడెప్పుడు వెళ్దామా అనే ఎగ్జైట్మెంట్తో ఉన్నారు. ఇంకా మేమైతే ఇంకా జర్నీ 40 కిలోమీటర్స్ చేసిన తర్వాత రిసార్ట్కి అయితే చేరుకున్నాము. ఇదే ఆ రిసార్ట్, చాలా బాగుంది. ఇది లోపల అడవిలో ఉన్నట్టుంది. ఇంకా ఇప్పుడైతే మనం రిసార్ట్ హోమ్ టూర్ అయితే చేసేద్దాము. ఇదైతే లోపల మొత్తం గార్డెన్ లాగా చాలా బాగుంది. చెట్లతోన మనం ఫొటోస్ దిగడానికి దానికి చాలా బాగుంది. ఇంకా ఇప్పుడైతే ఇదైతే హాల్ చాలా పెద్దగా ఉంది. ఇక్కడ ఒక 30-40 మెంబర్స్ ఉండే విధంగా ఉంది, పెద్దగా ఉంది. ఇంకా ఒక టీవీ కూడా పెట్టారు ఈ పక్క చూడడానికి టైంపాస్కి. పెద్ద పెద్ద సోఫా సెట్లు ఉన్నాయి. దాని తర్వాత కిచెన్ కూడా ఉంది పక్కనే చిన్నగా. ఆ కిచెన్లో స్టవ్, ఫ్రిడ్జ్ అన్నీ పెట్టారు. ఇంకా మేమైతే తీసుకెళ్ళిన కేక్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టాము. చాలా నీట్గా ఉంది కిచెన్ కూడా. ఇంకా దాని తర్వాత హాల్కి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. దాని తర్వాత హాల్ పక్కనే ఒక బెడ్రూమ్ ఉంది. బెడ్ కూడా ఉంది. మనకి తెచ్చుకున్న బట్టల్ని పెట్టుకోవడానికి దానికి సంబంధించిన కబోర్డ్స్ కూడా ఉన్నాయి పెద్ద పెద్దగా. ఇంకా దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉన్నాయి. వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఇంక ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాము. ఫస్ట్ ఫ్లోర్లో కూడా రూమ్స్ ఉన్నాయంట. ఇంకా మేమైతే ఎగ్జైట్మెంట్తోనే ఎలా ఉంది ఎలా ఉంది అని చూద్దామని వెళ్తున్నాము. ఇప్పుడు వెళ్ళేదైతే సెకండ్ బెడ్రూము. ఇది కూడా చాలా పెద్దగా ఉంది. దీనిలో కూడా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. వాష్రూమ్స్ ఉన్నాయి, బెడ్ ఉంది, ఇంకా కబోర్డ్స్ కూడా ఉన్నాయి దీనిలో. దీని పక్కనే ఒక చిన్న బాల్కనీ ఉంది. ఈ బాల్కనీ నుంచి వ్యూ చాలా బాగుంది, గ్రీనరీ కనిపిస్తుంది మొత్తము.
మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా దాని తర్వాత పక్కనే ఇంకొక పెద్ద బాల్కనీ ఉంది, వుడ్తో ఉన్నట్టుంది. మా పిల్లలు అయితే ఒకటే ఆడుతున్నారు, ఫుల్ ఎగ్జైట్మెంట్లో ఉన్నారు. ఇలా అప్పుడప్పుడు ఫ్యామిలీతోనే ఇట్లా ఒక 1-2 డేస్ ఎవ్వరికి సంబంధం లేకుండా మన ఫ్యామిలీ కాడికి మనం ఇలా ఎంజాయ్ చేస్తుంటే బాగుంటాయి అవి. ఎక్కడ చూసినా చెట్లే కనిపిస్తున్నాయి. మా పిల్లలకైతే చాలా బాగుందని నచ్చింది అని చెప్తున్నారు మా పెద్ద పాప అయితే. ఇంకా దాని తర్వాత ఇంకొక బెడ్రూమ్ ఉంది, అది కూడా చాలా పెద్దగా ఉంది. దానిలో కూడా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, కబోర్డ్స్ కూడా ఉన్నాయి దానిలో. కింద ఉన్న కానీ పైన ఉన్న బెడ్రూమ్లలో 2 బెడ్రూమ్లలో మిర్రర్ లేదు, ఈ ఒక్క రూమ్లోనే మిర్రర్ ఉంది. ఇంకా దీనికి కూడా ఒక చిన్న బాల్కనీ ఉంది. అయితే మేమందరము ఈ హోమ్ని చూస్తుంటే మా వాళ్ళందరూ పక్క హోమ్లో ఉన్న స్విమ్మింగ్ పూల్ని చూస్తుర్రు. అది చాలా పెద్దగా ఉందంట, అందుకోసం అది మా వాళ్ళకి చాలా బాగా నచ్చిందంట. దానికోసం అది బుక్ చేసుకుని ఉంటే బాగుండు అని అనుకుంటారు అందరూ. దాని తర్వాత ఇంకా సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాము. అయితే పైనకి ఎక్కే దగ్గర స్టెప్స్ దగ్గర ఒకటి లైట్ ఉంది, బాగుంది లైట్. నైట్ టైం ఫోటో స్టిల్స్కి చాలా బాగుంటుంది అనుకున్నాం మేము. నైట్ టైం ఫొటోస్ కూడా దిగాము అక్కడ. ఇంకా పైన ఫ్లోర్ అయితే బాగుంది పెద్దగా. చుట్టూ ఎక్కడ చూడు మనుషులు కనిపించట్లేనట్టు మొత్తం అడవిలో ఉన్నట్టే అనిపిస్తుంది. ఇంకా ఇక్కడికించి చుట్టుముట్టు చాలా ఫామ్ హౌస్లు ఉన్నాయి. మా వాళ్ళ స్విమ్మింగ్ పూల్ అన్నది ఈ ఫామ్ హౌస్లో ఉంది. ఆ స్విమ్మింగ్ పూల్ నిజంగానే చాలా పెద్దగా ఉంది, బాగుంది. ఇంకా పైనకి దానికి స్టెప్స్ కూడా లేవు. మా వాళ్ళు అయినా పైనకి ఎక్కి తిరుగుతున్నారు. ఎగ్జైట్మెంట్లో ఏం చేస్తున్నాం అనేది వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. ఏమున్నాయా ఏమున్నాయా అని తిరుగుతూనే ఉన్నారు. ఇంకా మొత్తం పైనకి అయితే వెళ్దాము. మొత్తం పైనుంచి చూస్తే వ్యూ అయితే చాలా బాగుంది. చూడండి, చుట్టుముట్టు అన్ని ఫామ్ హౌస్లే ఉన్నాయి, పచ్చగా చెట్లతోన బాగుంది కదా. ఇంకా మా ఫామ్ హౌస్లో అయితే ఒక చిన్న స్విమ్మింగ్ పూల్ ఉంది. వాటర్ అయితే ఫ్రెష్గా మస్తు అనిపిస్తున్నాయండి. ఇంకా ఇదేనండి
బర్త్డే సెలబ్రేషన్ కోసం బుక్ చేసుకున్న రిసార్ట్. మాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా బర్త్డే ఒకటి మిగిలింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.